హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం, ఇళ్ల మధ్యన అయితే కనుక ఆ భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో చిక్కుకున్న 10 మంది. వివరాలు చూస్తే గురువారం ఉదయం 9 గంటల ప్రాంతంలో హైదరాబాద్ నగరంలోని పాత బస్తీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదం మహారాజ్ గంజ్లోని ఒక ఇంట్లో చోటు చేసుకోగా మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్నాయని చెప్తున్నారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ఈ మంటల్లో దాదాపు 10 మంది చిక్కుకుపోయినట్లుగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం వారిని రక్షించేందుకు అగ్నిమాపక సిబ్బంది అయితే ప్రయత్నిస్తున్నారు. ఒక పక్క ఇది ఎలా ఉంటే అగ్ని ప్రమాదంలో చోటు చేసుకుని ఇంటి పక్కనే ప్లాస్టిక్ గోడౌన్ ఉండడంతో మంటలు దానికి కూడా అంటుకుంటున్నాయి. దీంతో సహాయక చర్యల అంతరాయం ఏర్పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ అగ్ని ప్రమాదం ఆ ప్రాంతంలో ప్రజలు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో అన్న ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే అక్కడ కాస్త ఇళ్ల మధ్యన జరుగుతున్నట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. ఆ ఇంట్లో అగ్ని ప్రమాదం ఇంట్లో 10 మంది చిక్కుకుపోవడంతో పాటు పక్కనే ఉన్న ప్లాస్టిక్ గోడౌన్ కూడా మంటలు అంటుకున్నాయని చెప్తున్నారు. ఒకవేళ అది కనుక అంటుకున్నట్లయితే కనుక మరింత భారీ ఎత్తున మంటలు ఎగిసిపడతాయి. చుట్టుపక్కల ఇల్లు ఉన్నట్లయితే ఈ ప్రమాదం మరింతగా విస్తరించే అవకాశం ఉంది.